నమస్తే, నేను Dr Kapila, SNEHA HOMEOPATHY senior consultant. ఈ ఎపిసోడ్లో ఎండోమెట్రియోసిస్ గురించి చెప్పుకుందాం. నార్మల్గా ప్రతి స్త్రీలలో గర్భాశయంలో 3 పొరలు అనేది ఉంటాయి. దాంట్లో పై లేయర్ పెరిమెట్రియము, మధ్యలోది మయోమెట్రియం అంటారు, లోపల ఉండే పొరని ఎండోమెట్రియం అంటారు. ఎండోమెట్రియము సెల్స్ గర్భాశయంలో కాకుండా అండాశయంలో కానీ, ఫాలోపియన్ ట్యూబ్స్లో కానీ, చిన్న పేగుకు కానీ, మూత్రం సంచికి కానీ ఏర్పడినట్లయితే దాన్నే ఎండోమెట్రియోసిస్ అంటారు. Endometriosis middle age above 40-35 years వాళ్ళలో ఎక్కువ చూస్తుంటాము. సాధారణంగా మెన్స్ట్రువల్ సైకిల్లో ప్రతి నెలసరిలో ఎండోమెట్రియం షెడ్ అప్ అవుతుంది. హార్మోనల్ యాక్షన్ వల్ల ఎండోమెట్రియల్ సెల్స్ ఎక్కడైతే ఉంటాయో, అంటే మనం ఇందాక చెప్పుకున్న ప్లేసెస్లో బ్లీడింగ్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి రక్తస్రావణం జరగడము ఇబ్బంది ఉంటుంది. సో మన రోగనిరోధక శక్తి cells, white blood cells ఆ ప్లేసెస్లో వెళ్ళి ఆ బ్లీడింగ్ని తీయడం ద్వారా అడ్హెషన్స్ అనేది ఏర్పడుతుంది. వాటి వల్ల వచ్చే లక్షణాలే పెల్విక్ పెయిన్ కానీ, అబ్డామినల్ పెయిన్ కానీ, హెవీ బ్లీడింగ్ కానీ, స్పాటింగ్ కానీ, అలసట, మరియు బర్నింగ్ మిక్చురేషన్, బ్లాటింగ్, కాన్స్టిపేషన్ అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు ఎండోమెట్రియోసిస్లో. దీనికి పాటించాల్సిన సూచనలు: యోగా, ప్రతిరోజు యోగా 45 నిమిషాలలో పెట్టుకొని మలాసన్, భుజంగాసనం, చెక్కి ఆసనం లాంటివి చేస్తూ, ప్రాణాయామం చేస్తూ, స్ట్రెస్ కొద్దిగా అవాయిడ్ చేస్తూ, వాకింగ్ లాంటివి కూడా చేస్తూ ఉండాలి. ఆహార నియమాల్లో ఖచ్చితంగా chia seeds, flax seeds, broccoli, pineapple, coconut milk, turmeric, green leafy vegetables మరియు సిలరీ, బీట్రూట్, వాల్నట్స్తో పాటు అవాయిడ్ చేయాల్సింది డైరీ ప్రోడక్ట్స్, ప్రాసెస్ ఫుడ్ మరియు excess coffee, tea, carbohydrate diet, soya, alcohol అలాంటివి తగ్గిస్తూ మన చిన్న చిట్కాలు చెప్పుకున్నట్లయితే దీనికి రోజువారీ అంటే ప్రతి నెలలో 3, 4, 5, 6 రోజుల్లో పసుపు ముద్ద అనేది తీసుకోవాలి. ఆ 3, 4, 5 రోజుల్లో ఖచ్చితంగా పసుపు ముద్ద తీసుకున్నట్లయితే ఎండోమెట్రియోసిస్ నుంచి పూర్తిగా నిర్ధారించవచ్చు. దాంతోపాటు ఇంకో చిట్కా, గ్లాస్లో హాఫ్ టీ స్పూన్ ధనియా powder, half tea spoon honey ప్రతిరోజు తీసుకున్నట్లయితే ఇబ్బంది ఉండదు. మరియు అలా కాకుండా మూడవ చిట్కా, కొత్తిమీర 4-5 కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర లీవ్స్ని రోజు అలా నమలేస్తూ ఉంటే ఎండోమెట్రియోసిస్ నుంచి పూర్తిగా నిర్ధారించవచ్చు. దాంతోపాటు మన హోమియోపతి ట్రీట్మెంట్లో కొంతమంది స్త్రీలలో గడ్డలు గడ్డలుగా మెన్సెస్ అనేది చూస్తూ ఉంటాము. దాని కడుపు నొప్పితో పాటు క్రోకస్ దానికి బాగా ఇండికేటెడ్. మరియు కొంతమందికి బ్లీడింగ్ అనేది సహజంగా తత్వము, అందువల్లే హెవీగా అవుతుంటుంది. దానిలో ఫాస్ఫరస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మరియు దీర్ఘకాలికంగా ఈ సమస్య ఉన్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా పూర్తిగా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.